ఎంపీ అరవింద్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన దిష్టిబొమ్మ దహనం చేసిన వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని గురువారం బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా అధికార ప్రతినిధి భూమిరమ అన్నారు. ఎంపీ అరవింద్ పార్టీలో ప్రతి కార్యకర్త తన సొంత కుటుంబ సభ్యులు చూసుకుంటున్నారని, ప్రతి ఒక్క కార్యకర్తకు సీనియర్ జూనియర్ అని కాకుండా తన సొంత డబ్బుతో ఆర్థిక సాయం చేస్తూ ప్రతి ఒక్కరికి పెద్ద నవలు చూసుకుంటున్నాడని అన్నారు. అలాగే కార్యకర్తకు అందుబాటులో ఉన్నాడని, కాబట్టి ఈ రోజు Jagityal నియోజకవర్గంలో నలభై రెండు వేల పై చిలుకు ఓట్లు వచ్చాయని గుర్తు చేశారు. ఎంపీ అరవింద్ యొక్క దిష్టిబొమ్మ దహనం చేసిన వారిపై రాష్ట్ర కమిటీ క్రమశిక్షణ చర్య తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రాగిళ్ల సత్యనారాయణ, జిల్లా నల్లువాల తిరుపతి, తుంకెడి దశరథ రెడ్డి, పెద్ద గంగారాం, జుంబర్తి దివాకర్, పవన్ సింగ్, రామరెడ్డి, బెజ్జంకి ప్రవీణ్, సాంభారి కళావతి తదితరులు పాల్గొన్నారు.
మా పార్టీ పేరు చెప్పుకున్నటువంటి కొందరు కార్యకర్తలు ఎంపీ గారి అరవింద్ గారి దిష్టి బొమ్మను దహనం చేస్తూ సీనియర్లను పట్టించు పట్టించుకోవడం లేదు అంటూ వారు కార్యక్రమం చేశారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎంపీ అరవింద్ గారు ఎంపీ గెలిచిన తర్వాత తనకు ఈ Jagityal నియోజకవర్గం, అలాగే పార్లమెంట్ సెగ్మెంట్ నిజామాబాద్లో నిజామాబాద్ మొత్తం కూడా దేశంలో ఏ ఎంపీ స్థానంలో కూడా తను చేసినటువంటి కార్యకర్తల యొక్క బాధ్యత దేశంలో ఏ ఎంపీ గారు కూడా తీసుకోవడం లేదు. కార్యకర్తలను కానీ సీనియర్ కార్యకర్తలను కానీ అంతా బాధ్యత తీసుకొని మాకు అన్ని వేళలా తన అందుబాటులో ఉంటున్నారు. ఒకటి చెప్పాలంటే ఈరోజు బూత్ స్థాయి కార్యకర్త నుండి ప్రతి కార్యకర్త ఎవరైనా చనిపోతే ఒక లక్ష రూపాయలు వారి సంస్థ ద్వారా ప్రతి కార్యకర్తకు అందిస్తున్నారు. అదేవిధంగా ప్రతి కార్యకర్త యొక్క ఇంటిలో గృహప్రవేశం కానీ, లేదంటే ఫంక్షన్ చేసుకున్నా, లేకుంటే ఒక పెళ్ళి ఉన్నా కానీ ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. మరి ఇలాంటి కార్యకర్తలను బాధ్యత కార్యకర్తలను బాధ్యతగా తీసుకొని తను మాకు సహాయం చేస్తూ ఉంటే కొందరు అంటే పార్టీలో బాధ్యతలు లేని వారు వాళ్ళందరూ కూడా వాళ్ళు సీనియర్ కార్యకర్తలు అని చెప్పుకుంటారు, కానీ పార్టీ యొక్క విధి విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర పార్టీ ఒక పిలిపిస్తే ఈరోజు Jagityal లోపల రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మేము అందరం పనిచేస్తూ ఉంటే వారు ఈ యొక్క కార్యక్రమాన్ని చెడగొట్టడానికి పార్టీ ఇచ్చిన పిలుపు కాకుండా వారు సొంతంగా ఒక కార్యక్రమం చేస్తారు. మీరు కూడా చాలాసార్లు చూశారు పత్రికా ప్రేక్షక పత్రికా ముఖంగా మేమందరం ఒక కార్యక్రమం చేస్తుంటే వాళ్ళు పార్టీ యొక్క కార్యక్రమం చెడగొట్టాలి, అంతరాయం చేయాలని చెప్పి వారు ఒక కార్యక్రమం చేస్తారు. అరవింద్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆయన్ను ఎంపీగా టికెట్ కేటాయించద్దనుకుంటా వారిపై బురద జల్లడం చాలా ఖండించదగ్గ విషయం.
భారతీయ జనతా పార్టీ గెలుపును ఎవ్వరు కూడా ఆపలేరు అనేది స్పష్టం, సత్యం. సభ్యత్వం మా పార్టీ ఆన్లైను ఎవరైనా చేసుకోవచ్చు.
వాళ్ళ నిన్న గెలిచిన నాయకులందరికీ సభ్యత్వం ఉందా లేదా?
చాలా వరకు వీళ్ళంతా రాజకీయ నిరుద్యోగులే, రాజకీయ నిరుద్యోగులు.
వాళ్ళంతా బీజేపీ పార్టీ వాళ్ళేనా కాదా?
కొందరు వీళ్ళ వెనుక ఉన్న కుట్ర ఉన్నది. ఈ కుట్రను సుత పార్టీ దృష్టికి పోయింది. దీని వెనుక ఎవరెవరు ఉన్నారు అనేది కుట్ర సుత అతి త్వరలోనే బయటకు వస్తుంది. వారి మీద పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది. గత ఐదేళ్ళు ఐదు సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు ఎక్కడ కనబడతలేరు. ఒక పార్టీ ఎంపీ బొమ్మగాల పెట్టిండంటే వాడి కార్యకర్తని అనుకోవచ్చా? వానికి ఏమైనా బాధ వస్తే పార్టీ జిల్లా శాఖకు కానీ రాష్ట్ర శాఖకు కానీ అవసరమైతే కేంద్ర నాయకత్వాన్ని ఫిర్యాదు చేయాలి. కానీ ఒక కార్యకర్త అనేటోడు క్రమశిక్షణ రహితంగా రోడ్డు మీద బొమ్మలు కాలబెడితే వాని కార్యకర్తని ఏ విధంగా అనుకోమంటారు? రాని వాళ్ళు ఇటువంటి వాళ్ళు చాలామంది అందరికీ ఇవ్వాలని కష్టం కదా. పదవులు రాని వాళ్ళు అక్కుసుతోటి ఇట్లా చాలామంది చేస్తుంటారు.